నమస్కారం. వినడానికి కొంచెం విచిత్రంగా అనిపించవచ్చుగాని ఒకరి ప్రస్తుత ఆర్థిక కష్టాలు ఎప్పుడో వందలేళ్ల క్రితం గడిపిన జీవితంతో ముడిపడి ఉండొచ్చనే ఆలోచన కాస్త ఆశ్చర్యంగా ఉంది కదా?
హ్మ్. నిజమే. చాలామందికి ఇది కొత్తగా, బహుశా నమ్మశక్యంగా అనిపించకపోవచ్చు. కానీ ఆ, మన దగ్గర S D T E fifty six point T X T అని ఒక పత్రం ఉంది. దానిలోని కొన్ని భాగాలు సరిగ్గా ఇలాంటి అంశాల్ని ప్రస్తావిస్తున్నాయి.
ఓ, అలాగా?
అవును. పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీ అని అంటారు కదా, అంటే గత జన్మ స్మృతుల్లోకి వెళ్లి సమస్యల మూలాల్ని వెతికే పద్ధతి అన్నమాట.
హ్మ్.
ఈ పద్ధతి ద్వారా ఒక వ్యక్తి తన ఆర్థిక సమస్యల వెనుక ఉన్న కారణాలను ఎలా తెలుసుకున్నాడో ఇది వివరిస్తుంది.
చాలా ఆసక్తికరంగా ఉంది. అయితే ఈరోజు మనం ఈ పత్రం ఆధారంగానే లోతుగా చర్చిద్దాం. ముఖ్యంగా హైదరాబాద్కి చెందిన జీఏ అనే వ్యక్తి గురించి కదా?
అవును, జీఏ గురించే. ఆయన తన ఆర్థిక ఇబ్బందులకి కారణమేంటో తెలుసుకునే ప్రయత్నంలో ఊహించని విధంగా ఏకంగా పన్నెండు వందల డెబ్బై ఆరులో ఆ క్రొయేషియాలో తను గడిపిన గత జీవితాన్ని కనుగొన్నాడు.
పన్నెండు వందల డెబ్బై ఆరు క్రొయేషియా అంటే దాదాపు ఏడు వందల యాభై ఏళ్ల క్రితం మాట.
అంతే. ఆ వివరాలు చూద్దాం. ఆ గత జన్మలో జీఏ గుర్తింపు అంటే అప్పుడు అతని పేరు జాన్ అని తెలిసింది. ఆ జన్మలో అతని లక్షణాలు ఎలా ఉండేవి, అతను నేర్చుకోవాల్సిన కర్మపాఠాలు ఏంటి, ఇంకా కొన్ని ఆత్మబంధాలు జన్మల మధ్య ఎలా కొనసాగాయి, ఇవన్నీ ఆ పత్రం ఏం చెప్తోందో చూద్దాం.
సరే, మరి వివరాల్లోకి వెళదాం. జీఏ అనే వ్యక్తి చాలా కష్టపడి పనిచేస్తాడని అంటున్నారు. అయినా కూడా ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతున్నాడు. నిరంతరం ఏదో ఒక అడ్డంకి.
అవును, సరిగ్గా అదే సమస్యతో ఆయన.
దీని వెనుక ఏదైనా లోతైన కర్మ సంబంధిత కారణం ఉందేమో అని తెలుసుకోవడానికి ఈ పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీని ఆశ్రయించాడట.
మరి ఆ రిగ్రెషన్లో ఏం తెలిసింది?
ఆ ప్రక్రియలో అంటే ఒక రకమైన గాఢమైన ధ్యానస్థితి లాంటిదది. అందులో జీఏ పన్నెండు వందల డెబ్బై ఆరులో క్రొయేషియాలో జాన్ అనే ఒక మధ్యతరగతి వ్యక్తిగా జీవించినట్టు గుర్తించాడు.
జాన్, ఓకే.
ఆ జాన్కు అద్భుతమైన వంట నైపుణ్యాలు ఉండేవట. మంచి పేరు కూడా ఉంది. కానీ అతనిలో కొన్ని బలమైన ప్రతికూల లక్షణాలు కూడా ఉన్నాయని ఆ రిగ్రెషన్లో బయటపడింది. ప్రతికూల లక్షణాలా? అవేమిటి? వాటికి ఇప్పటి జీఏ ఆర్థిక సమస్యలకి ఆ పత్రం ఎలా సంబంధం చూపిస్తోంది? కాస్త వివరిస్తారా?
ఆ ఇక్కడే అసలు విషయం ఉంది. ఆ పత్రం ప్రకారం జాన్ చాలా స్వార్థపరుడట. అంటే తన సుఖాలు, తన కోరికలు వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాడు.
హో.
ఇతరుల అవసరాలుగాని కష్టాలుగాని అస్సలు పట్టించుకునేవాడు కాదట. అంతెందుకు, తన వైవాహిక బంధాన్ని కూడా అతను సరిగా విలువనిచ్చి గౌరవించలేదని తెలిసింది.
అంటే కేవలం తన గురించే ఆలోచించే రకం అన్నమాట.
సరిగ్గా అంతే. ఈ తీవ్రమైన స్వార్థ స్వభావం, ఇతరులకు సహాయం చేయాలనే ఆలోచనే లేకపోవడం, ఇవే ఆ పత్రం ప్రకారం ప్రస్తుత జన్మలో జీఏ యొక్క ఆర్థిక ప్రవాహానికి పెద్ద అడ్డంకులుగా మారాయని ఆ రిగ్రెషన్ సూచించిందట.
ఓ,
అంటే ఆ పత్రం వాదనేంటంటే, గత జన్మలోని ఈ ప్రవర్తన ఉంది కదా, అది ఒక రకమైన ప్రతికూల శక్తి ముద్రలా ఏర్పడి ఈ జన్మలో సంపదను ఆకర్షించే అతని సహజ సామర్థ్యాన్ని తగ్గించేస్తోందని.
ఇక్కడే ఇది నిజంగా ఆలోచింపజేస్తోంది. అంటే ఆ జన్మలోని స్వార్థం ఈ జన్మలో డబ్బు నిలవకపోవడానికి కారణమయిందనమాట. మరి దీనికి పరిష్కారం, ఈ పరిస్థితిని అధిగమించడానికి ఆ పత్రం ఏమైనా మార్గం సూచించిందా?
సూచించింది. ఈ కర్మ సంబంధిత అడ్డంకులను తొలగించుకోవడానికి జీఏ తనలో మార్పులు చేసుకోవాలని చెప్పిందట. ముఖ్యంగా ఉదారతను పెంచుకోవడం.
ఉదారత అంటే జెనరాసిటీ.
అవును, సంకుచిత స్వభావాన్ని వదిలిపెట్టి విశాల దృక్పథంతో ఆలోచించడం. అన్నింటికన్నా ముఖ్యంగా ఎలాంటి ప్రతిఫలం ఆశించకుండా, అంటే తిరిగి ఏమీ వస్తుందని చూడకుండా ఇతరులకు తన శక్తి మేరకు సహాయం చేయడం చాలా అవసరమని ఆ రిగ్రెషన్ నొక్కి చెప్పిందట.
అంటే ఆ స్వార్థం స్థానంలో సేవా దృక్పథాన్ని అలవర్చుకోవాలన్నమాట.
కరెక్ట్, అదే మార్గమని సూచించింది.
మరి ఈ అన్వేషణలో ఆయనకు ఇంకా ఏమైనా కీలకమైన విషయాలు తెలిసాయా? బంధాల గురించి ఇందాకన్నారు కదా.
తెలిసాయి. అది కూడా చాలా ఆసక్తికరమైన విషయం. జాన్గా జీవించినప్పుడు తనతో ఉన్న కొందరు ముఖ్యమైన వ్యక్తులు, అంటే వాళ్ళమ్మమ్మ, తల్లిదండ్రులు, ఒక ప్రాణ స్నేహితుడు, ఇంకా తన కుమార్తె, వీళ్ళందరూ ఈ ప్రస్తుత జన్మలో కూడా వేర్వేరు బంధుత్వాలు, సంబంధాల రూపంలో అతని జీవితంలో ఉన్నారని జీఏ గుర్తించాడట.
అదెలా? అంటే అవే ఆత్మలు మళ్ళీ కలుసుకున్నాయా?
ఆ పత్రం అదే సూచిస్తోంది. దీన్ని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఆత్మల మధ్య బంధాలు జన్మజన్మలకు కొనసాగుతాయని, బహుశా ఒకరికొకరు ఈ కర్మ పాఠాలు నేర్చుకోవడంలో సహాయపడటానికే ఇలాంటి పునఃకలయికలు జరుగుతాయని ఆ పత్రం వివరిస్తోంది.
అంటే తన ఆర్థిక సమస్యల వెనుక ఉన్న ఈ లోతైన కారణాలను అర్థం చేసుకోవడం జీఏకు ఒక రకంగా దారి చూపినట్టే కదా?
అవును, ఖచ్చితంగా. ఆ అవగాహన రావడం చాలా ముఖ్యం. కేవలం బయట ప్రపంచంలో ప్రయత్నాలు చేయడమే కాదు, తన అంతర్గత స్వభావంలో కూడా మార్పులు చేసుకోవాలి అని తెలిసింది. ముఖ్యంగా కరుణ, నిస్వార్థంతో పనులు చేయడం ద్వారా అతను తన ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవడమే కాకుండా జీవితంలో ఒక విధమైన సమతుల్యత, సంతృప్తి కూడా పొందగలడని ఆ పత్రం సూచిస్తోందనమాట.
కాబట్టి మొత్తంగా మనం చూస్తే ఈ పత్రం చెప్పే సారాంశమేమిటి? ఆర్థిక శ్రేయస్సు అనేది మనం ఎంత కష్టపడ్డాం అన్న దానిపైనే కాకుండా మన లోపల ఉండే లక్షణాల మీద కూడా ఆధారపడి ఉంటుందా? అంటే ఉదారత, ఇతరుల పట్ల మన వైఖరి, సమతుల్యత ఇలాంటివి.
అవును, ఈ పత్రం ప్రకారమైతే అదే. గత కర్మల సరళిని, అంటే ఆ ప్యాటర్న్స్ని అర్థం చేసుకోవడం, అది ఈ మార్పుకు దోహదపడుతుందని సూచిస్తోంది. బాహ్య ప్రపంచంలో విజయం సాధించడానికి మన అంతర్గత స్వభావానికి మధ్య బలమైన సంబంధం ఉందని ఈ కేస్ స్టడీ హైలైట్ చేస్తోంది, కనీసం ఈ పత్రం యొక్క వాదన ప్రకారం.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే ఈ పత్రం వెలుగులో చూస్తే.
మనలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మనం బహుశా గమనించని లేదా పట్టించుకోని ఏ కర్మపాఠాలు మన ప్రస్తుత పరిస్థితులను తెలియకుండానే ప్రభావితం చేస్తూ ఉండవచ్చు కదా.